శ్రీ కనకదుర్గాదేవి విగ్రహ ప్రతిష్టా మహోత్సవానికి అన్ని ఏర్పాట్లు చేసినట్లు మున్నూరు కాపు సంఘం సభ్యులు తెలిపారు. ఈ నెల 7 నుంచి 10వ తేదీ వరకు ఉత్సవాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. విగ్రహ శిఖర ధ్వజస్తంభం ప్రతిష్టా మహోత్సవానికి మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు హాజరు కానున్నట్లు తెలిపారు.
సిద్దిపేట జిల్లా రూరల్ మండలం పుల్లూరు గ్రామం మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో శ్రీ కనకదుర్గా విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు సంఘం సభ్యులు తెలిపారు. ఈ నెల 7వ తేదీన గణపతి పూజ, స్వస్తి పుణ్యాహవచనము, పంచగవ్య ప్రాశన, రక్షాబంధనము, ఋత్విగ్వరణము, అఖండ దీపస్థాపన, యాగశాల ప్రవేశం, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణ. 8వ తేదీన స్థాపిత దేవతా పూజ, స్థాపిత దేవతా హవనము, మూలమంత్ర హవనము, రుద్ర దుర్గా పంచసూక్త హవనము, మహాస్నపనము, ధాన్యాదివాసము, పుష్పాదివాసము, ఫలాదివాసము, శయ్యాదివాసము. 9వ తేదీన స్థాపిత దేవతా పూజ, స్థాపిత దేవతా హోమం, మూలమంత్ర హోమం, గర్త సంస్కారం, ప్రసాద సంస్కారం, శ్రీ గణపతి దుర్గా ధ్వజ శిఖర యంత్ర ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన, కళాన్యాసం, జయాది హోమం, దశదిక్పాలక బలి, పూర్ణాహుతి, తీర్థప్రసాద వితరణ, అన్న సంతర్పణ. 10వ తేదీ శనివారం రోజున దుర్గమ్మ బోనాలు నిర్వహించనున్నట్లు సంఘం సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో కుల బాంధవులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.